నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణులనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణులనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచిపోలేదయ్యా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం.
మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించెనయ్యా. నిందలతో నేను నిండిన వేళ నీ దక్షిణ హస్తము నన్ను తాకినయ్యా. నీ మాట చక్కటి జీవపూట, మరువనెన్నడూ నిన్ను స్తుతించుట. నీ మాట చక్కటి జీవపూట, మరువనెన్నడూ నిన్ను స్తుతించుట. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వినోలనా, పాడనా నీ కీర్తన, పొగడనా వినోలనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా.
దేవుడు వాగ్దానాలు మనకు సిద్ధపరిచారు. పురుషులు మొదటగా లైన్గా వచ్చి మీ వాగ్దానాలు తీసుకొని బ్యాక్ సైడ్ వెనక పక్క మీ పేరు రాసేసుకోండి, వెంటనే మారిపోకుండా ఉంటుంది. ఆ వాగ్దానాలు బట్టి ప్రార్థన చేయండి. మనం విశ్వసించటాన్ని బట్టి దేవుడు కార్యాలు చేస్తాడు. గతంలో చాలామంది మీరు విన్నారు, పాస్టమ్మ గారికి వచ్చిన వాగ్దానము ఆపరేషన్ అయినప్పుడు ఓపిరే గారు మీటింగ్ పెట్టి ఒక్కొక్కటి చెబుతుంటే అద్భుతంగా వాగ్దానాలు నెరవేరాయి. కాబట్టి రండి పురుషులందరూ రండి, ఒక్కొక్కరు లైన్గా లైన్గా వచ్చి వాగ్దానాలు తీసుకోండి. తర్వాత సిస్టర్స్ వస్తారు. ఉంచు, పెద్దవాళ్ళకి సమయం అవ్వచ్చు కదా. స్తోత్రం.
Harshita sister.
వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. నేను జడియను, భయపడను, అలసిపోను, వాగ్దానము నా సొంతమేగా. నేను జడియను, భయపడను, అలసిపోను, వాగ్దానము నా సొంతమేగా. నేను జడియను, భయపడను, అలసిపోను, వాగ్దానము నా సొంతమేగా.
నేను జడియను, భయపడను, అలసిపోను, వాగ్దానము నా సొంతమేగా. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. కన్నీటిని తుడుచువాడవు, కదలకుండా నన్ను నిలబెట్టువాడవు. కన్నీటిని తుడుచువాడవు, కదలకుండా నన్ను నిలబెట్టువాడవు. ప్రతి వాగ్దానమును నెరవేర్చువాడవు, ప్రతి వాగ్దానమును నెరవేర్చువాడవు. నా నీతి వలన కానే కాదయ్యా, అంతా నీ నీతి వలనేనయ్యా. నా నీతి వలన కానే కాదయ్యా, అంతా నీ నీతి వలనేనయ్యా. నేను జడియను, భయపడను, అలసిపోను, వాగ్దానము నా సొంతమేగా. నేను జడియను, భయపడను, అలసిపోను, వాగ్దానము నా సొంతమేగా. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. కృంగిపోక నే సాగిపోదును, నీ కృప నా తోడున్నదిగా. కృంగిపోక నే సాగిపోదును, నీ కృప నా తోడున్నదిగా. అది ఇరుకైనను విశాలమైనను, అది ఇరుకైనను విశాలమైనను, విస్తారమైన కృప ఉండగా నే అలయక సాగెదనయ్యా. విస్తారమైన కృప ఉండగా నే అలయక సాగెదనయ్యా. నేను జడియను, భయపడను, అలసిపోను, వాగ్దానము నా సొంతమేగా. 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 వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. నాలో నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.